కానిస్టేబుల్ నుండి చాత కాకుండా ఓన్ పడతాడు ఆపి నక్క ఏమో చేస్తున్నా దౌర్జన్యం చేస్తున్నామా కానిస్టేబుల్ కానిస్టేబుల్ లాగా ప్రవర్తించాలే ఎందుకు ఆపిణా అడుగుతున్నాయి నాకు ఎందుకు ఆపిణా పోతాయి

ప్రభుత్వానికి ముస్లింల తప్ప ముస్లింల తప్ప హిందువుల మీద ఒక్క ఒక్క గల జ్ఞానం లేదు పూజ చేయనికి వస్తే కూడా అరెస్ట్ చేయడం ఎక్కడ అర్జయం పూజ చేయనికే మా హిందూ సంఘాలు బజరంగాలు హిందూ వాహిని ఆర్ఎస్ఎస్ బీజేపీ అతి దౌర్జన్యంగా అరెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ చేసి పోలీసులు కొట్టడం జరిగి వీళ్ళు అరెస్ట్ చేస్తే జమ్ము ఇంటికి వచ్చి అరెస్ట్ చేయాలి పోలీసులు చేయలేకపోతే మీడియా ఆడుతున్నా ఇదే ఇలా దమ్ముంటే నమాజ నాపో ఇదే ఇలా దమ్ముంటే ఇదే ఇలా దమ్ముంటే పెద్ద కుక్కు మార్చని అడుగుతారు రేపు గుడి కట్టినప్పుడు మేము చూపిస్తాం గుడి కట్టించి చూపిస్తాము చూపిస్తాం వచ్చినప్పుడు మేమే చూపిస్తాం సర్కల్ మీ కానిస్టేబుల్ బాబీ చే చెప్తున్నా ఈ సర్కల్ బంజారా సర్కల్ చాలా ఎక్కువ చేస్తుండ్రు ఇదే కానిస్టేబుల్ మామే కొడుతురు అరే మీ గుడ్ మస్జిద్ బాబు మీ ఉంటే

టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్